హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మొన్నటికి మొన్న మనం చూసినట్టయితే బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది కనిపించింది ఫ్రెండ్స్. నిన్నటికి నిన్న మరలా మనం చూసినట్టయితే బంగారం ధరలోని తగ్గుదల అనేది కనిపించింది కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రస్తుత అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే వీడియోలోకి వెళ్ళి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రస్తుత బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా. సో అందులో కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో తప్పకుండా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 71,350 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 57,080 రూపాయలు ఉంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 7,135 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 62,272 రూపాయలు ఉంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు 77,840 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ప్రస్తుత అప్డేట్ ప్రకారం ఇంకా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయన్నమాట. ఇంకా బంగారం ధరలు చూసాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,00,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే గత వారం రోజుల నుంచి కూడా మనకి వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు. సో చూశారు కదా, ప్రస్తుతానికి ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. నెక్స్ట్ అప్డేట్లో బంగారం వెండి ధరలు భారీగా దిగి రావాలని చెప్పేసి మనం కోరుకుందాం, ఓకేనా? So thank you so much for watching. Have a great day.